గంగకి వీర్ ఉంగరం కనిపిస్తుందనమాట. ఎక్కడైతే కిడ్నాప్ జరుగుతుందో పిల్ల వీళ్ళందరినీ ఆడవాళ్ళందరినీ కిడ్నాప్ చేసి పెడతారు కదా, ఇక ఆ ప్లేస్లోనే గొడవ జరిగినప్పుడే ఈ ఉంగరం కనిపిస్తుంది. ఈ ఉంగరం ఖచ్చితంగా వీరిదే కాబట్టి వీరే ఇదంతా వెనకాలండి చేయించింది. ఈ ఆడవాళ్ళ కిడ్నాప్ అంతటికి కారణం వీడే, అందరి ముందు చెప్పాలి, ఈ ఆ ప్రూఫ్తో సహా చూపించి బయట పెడతాను అని చెప్పి గంగ అనుకుంటుంది. మరోపక్క వీరు అనుకుంటాడనమాట, ఇదేంటి నా ఉంగరం కనిపించట్లేదు, కొంపతీసి అక్కడ గొడవలో అక్కడ జారి పడిపోయిందా ఏంటి ఉంగరం, ఇప్పుడు ఎక్కడని పెట్టుకోవాలి, ఎక్కడని వెతకాలి అని చెప్పి ఇంట్లో అంతా వెతుకుతూ ఉంటాడు. అప్పుడే వీరు రూమ్కి వస్తుందన్నమాట ప్రీతి. ఏమండి అది హాల్లో నాన్నగారు అలాగే అన్నయ్య కొంచెం కోపంగా ఉన్నారు, ఎందుకో మిమ్మల్ని రమ్మంటున్నారు, త్వరగా రండి రండి అని చెప్పి అలా వీరు చేతిని ఇలా లాగడంతో ఏంటండి ఉంగరం ఏది, ఉంగరం ఎక్కడ పోయింది అని చెప్పి అడుగుతూ ఉంటుంది ప్రీతి. అది అది ఇదిగో ఇక్కడే ఉంది, ఇందాక కొంచెం ఇబ్బందిగా ఉందని తీశాను, పెట్టుకుంటాను అని చెప్పి ఆ ఉంగరం తీసేసి పెట్టుకుంటాడనమాట. పద నేను పెట్టుకొని వస్తాను అని చెప్పి అనగానే ఇక ప్రీతి హాల్లోకి వెళ్తుంది. ఇక వీరు ఆ ఉంగరం తీసుకొని, అంటే డూప్లికేట్ ఉంగరం అనమాట, ఎందుకైనా మంచిది అన్నట్టుగా మరి ఎప్పుడు తెప్పించుకున్నాడో ఏమో కానీ అది పెట్టేసుకొని వస్తాడు. ఇక హాల్లో ఏమో అందరూ విజయేంద్ర ప్రతాప్, శకుంతల వీళ్ళందరూ మిగతా అందరు ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు, గంగ మాత్రం ఉండదనమాట. ఇక విజయేంద్ర ప్రతాప్ ఇలా అంటూ ఉంటాడు, అసలు ఇంత ఇదిగా పకడ్బందీగా అమ్మాయిల్ని ఇలాగా సేకరించేసి వేరే వాళ్ళకి అమ్మడం ఇంత ఇదిగా ఒక ముఠానే ఉంది, అసలు మనకి తెలిసే ఇలా జరిగింది, అందులో మన ఫ్యాక్టరీలో పనిచేస్తున్న అమ్మాయి ఇందులో ఇరుక్కోవడం, ఇక మీరెళ్ళి ఆ అమ్మాయిని కాపాడడం ఇదంతా జరిగింది, అసలు మనకు తెలియకుండా ఇంక ఎంత ఇలాగా ఫ్రేమ్ వర్క్ ఉందో వాళ్ళకి, ఎంత ఇదిగా చేస్తున్నారో అని చెప్పి అలా అసలు కానీ వాళ్ళు ఎవరనేది దీని దీని వెనకాల ఉన్నది ఎవరు అనేది తెలుసుంటే బాగుండేది అని చెప్పి అంటూ ఉంటారు విజయేంద్ర ప్రతాప్. అప్పుడు రాఘవ అంటాడు, కానీ ట్రై చేశారు కానీ వీళ్ళు తెలియలేదు కదా అన్నయ్య, ఎవరు దీని వెనకాల హస్తం ఎవరిదనేది తెలియలేదు కదా అని చెప్పి అంటూ ఉంటే ఇక వీరేమో కంగారు పడిపోతూ ఉంటాడు. దీని వెనకాల హస్తం ఎవరిదుందో నాకు తెలుసు, ఆధారాలతోని నేను బయటపెడతాను అని చెప్పి గంగా అక్కడికి వస్తుంది. గంగా అలా అనడంతోని ఇక రుద్ర, అక్కడ ఇషిక, వీరు అందరూ షాక్ అయిపోయి అలా చూస్తూ ఉంటారు. ఏంటి ఏమంటున్నావు గంగా, నీకెలా తెలుసు ఎవరు దీని వెనకాల ఉందని అని రుద్ర అడుగుతూ ఉంటే, సార్ ఎవరో కాదు, ఇదిగో ఈ వీరుయే ఆ అమ్మాయిల కిడ్నాప్ వెనకాలన్న అసలైన మెయిన్ లీడర్ వీడే, ఇదిగో ఇతని ఉంగరం అక్కడ గొడవప్పుడు అంటే మీరు ఫైట్ చేస్తున్నప్పుడు ఒకడతను అడ్డుపడ్డాడు కదా మాస్క్ వేసుకొని, అతను ఎవరు కాదు ఈ వీరుయే, అప్పుడే అతని చేతుకున్న ఉంగరం అక్కడే పడిపోయింది, నాకు అక్కడ దొరికింది, అయితే నేను అబ్జర్వ్ చేస్తే ఈ ఉంగరం వీరుదని అర్థమైంది, సో వీరుయే దీని వెనకాల అంతటి ఉన్న కారణం అని చెప్పి ఇదిగో ఉంగరం అని చెప్పి అందరి ముందు చూపిస్తుంది గంగా. ఇక ఒక్కసారిగా ఇషిక వీళ్ళంతా షాక్ అవుతారు. ఏంటి ఏంటి సిస్టర్ నన్ను అంటున్నావు, నన్ను నిందిస్తున్నావు, అసలు ఈ ఉంగరం నాది కాదు, ఇదిగో నా ఉంగరం నా దగ్గరే ఉంది అని చెప్పి వీరు తన చేతుకున్న ఉంగరాన్ని అందరి ముందు అలా చూపిస్తాడు. ఇక ఒక్కసారిగా గంగా షాక్ అయిపోతుంది. ఇదేంటి ఈ వీరు చేతికి ఉంగరం వాడికి వాడి దగ్గరే ఉంది, మరి నాకు దొరికింది అంటే ఏంటి, ఎలా ఎక్కడ ఏమి ప్రాబ్లం వచ్చింది అని చెప్పి అర్థం కాక గంగ ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ముందు వెనకాల ఆలోచించకుండా అలా నేరం ఒకరి మీద నెట్టేయడం కరెక్ట్ కాదు అని చెప్పి రుద్ర కూడా అంటూ ఉంటాడు. సో ఈ రకంగా మరి ఎలా ముందు ప్లాన్డ్గా వీరు బయటపడ్డాడనేది తెలుసుకుందాం కమింగ్ ఎపిసోడ్లో. సో ఇంతే అండి ఇవాటి రాబోయే ఎక్స్ ఎపిసోడ్లో జరగబోయే మెయిన్ సీన్. సో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.